హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్రంలో యూత్ ఎలక్షన్స్ జరుగుతున్నాయి కాబట్టి కాంగ్రెస్ పార్టీ మెంబర్షిప్ చేసుకోవాలి. మనం ఎలా చేసుకోవాలనేది సందిగ్ధంలో చాలామంది ఉన్నారు. నేను ఈ వీడియోలో అది ఏ విధంగా చేసుకోవాలనేది చూపిస్తాను. ముందుగా మనం ఐవైసీ యాప్ను డౌన్లోడ్ చేసుకొని మొబైల్ నెంబరు ఎంటర్ చేస్తే ఓటీపీ వస్తుంది. ఓటీపీని ఎంటర్ చేస్తే మనకు యాప్ ఓపెన్ అవుతుంది. తర్వాత అప్లై అని వస్తుంది. అప్లై వచ్చిన తర్వాత అది క్లిక్ చేస్తే మనకు ఆప్షన్స్ వస్తాయి. అందులో మెంబర్షిప్ అనేది రైట్ సైడ్లో ఎలక్షన్ అని వస్తుంది. అది క్లిక్ చేస్తే మెంబర్షిప్ అనేది వస్తుంది. మెంబర్షిప్ని క్లిక్ చేస్తే క్రియేట్ బ్లాంక్ అని వస్తుంది. ఆ తర్వాత ఈ విధంగా ఆప్షన్స్ వస్తూ ఉంటాయి. ఫస్ట్ మన నేమ్ కొట్టుకోవాలి, తర్వాత లాస్ట్ నేమ్ కొట్టుకోవాలి, ఇలా మన డీటెయిల్స్ కొట్టుకోవాలి. సెల్ఫ్ ఎంప్లాయిడ్ అయితే father name, next male, date of birth, category, మనం ఎడ్యుకేటెడ్ నాన్ ఎడ్యుకేటెడ్ ఉంటాయి, అట్లా సెలెక్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత mobile number must and should. Mobile నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేస్తే మనకు మళ్ళీ ఈ విధంగా ఈమెయిల్ ఐడి కొట్టాలి. ఆ తర్వాత అడ్రస్సు, పిన్ నెంబర్. నెక్స్ట్ మనకు voter I D card U R H number కొట్టాలి. ఆ తర్వాత డాక్యుమెంట్ అంటే ఓటర్ ఐడి ఫ్రంట్ మన ఫోటో ఉన్నది అప్లోడ్ చేయాలి. నెక్స్ట్ బ్యాక్ అడ్రస్ ఉన్నది అప్లోడ్ చేయాలి. ఆ తర్వాత మనం ఎవరినైతే మెంబర్షిప్ చేస్తున్నామో వారి ఫోటో లైవ్ డిటెక్ట్ తీసుకుంటుంది మనం లైవ్లో. ఆ తర్వాత ఒక five seconds six seconds video ఉంటుంది. ఆ వీడియో కూడా ఆ వ్యక్తిని రికార్డింగ్ చేస్తే అప్లోడ్ చేయాలి. నెక్స్ట్ మనం తెలంగాణ కాన్స్టిట్యున్సీ, మన తెలంగాణ రాష్ట్రం కంటే తెలంగాణ మాది ములుగు కాన్స్టిట్యున్సీ, ములుగు డిస్టిక్ కాబట్టి ములుగు ములుగు అని పెట్టుకున్నాం. వెంకటాపురం మండలం, మా బూత్ నెంబర్ ఫోర్. అదేవిధంగా మనం స్టేట్ ప్రెసిడెంట్కి ఎవరికి వేసాం, స్టేట్ ప్రెసిడెంట్కి వేయాలి, జనరల్ స్టేట్ జనరల్ సెక్రటరీకి వేయాలి, స్టేట్ డిస్టిక్ ప్రెసిడెంట్కి వేయాలి, డిస్టిక్ జనరల్ సెక్రటరీకి వేయాలి, నెక్స్ట్ అసెంబ్లీ అధ్యక్షునికి వేయాలి, ప్రెసిడెంట్కి వేయాలి, మండల్ ప్రెసిడెంట్కి వేయాలి. ఆ తర్వాత మనం ఈ విధంగా మనం మనకు నచ్చిన క్యాండిడేట్కు మన అధిష్టానం మన జిల్లా ఎవరైతే చెప్తారో వాళ్ళకు ఈ విధంగా మనం ఓటు వేయాలి. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా ఓటు అనేది వేసిన తర్వాత నెక్స్ట్ సబ్మిట్ అని కొడితే ఇలా వస్తుంది. మనం దీనికి ఇది సింక్ అనేది నొక్కాలి. సింక్ అయిన తర్వాత మనకు ఈ విధంగా నెంబర్ యాడింగ్ అని వస్తుంది. అంటే మనకు సెవెన్ సిక్స్ అంటే సెవెంటీ నైన్ సబ్మిట్. ఓకే ఫ్రెండ్స్, ఇలా సక్సెస్ అని వస్తుంది. ఓకే, ఇప్పుడు కంప్లీట్ అయినట్టు. కంప్లీట్ అయింది. మనం నెక్స్ట్ ఇలా చూసుకోవచ్చు. ఇలా చూసుకున్న తర్వాత గెట్ ఓటీపీ అని వస్తుంది. ఓటీపీ మన నెంబర్కు మళ్ళీ ఓటీపీ వస్తుంది. ఇది కన్ఫర్మేషన్ కోసం one double double eight zero seven. Okay friends, okay ఇప్పుడు మనం ఓటేసాం, అయిపోయింది, క్లోజ్. ఇప్పుడు కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మనం వేసినవి అన్నీ ఇలా ఉంటాయి. పెండింగ్ అంటే పేమెంట్ అనేది వాళ్ళే చేస్తారు. మనం కంప్లీట్ అయినాయి ఇలా సింక్ అయిపోతూ ఉంటాయి. పేమెంట్ వాళ్ళంటే మనము మన పై వాళ్ళు ఏ విధంగా చెప్తే వాళ్ళకు వాళ్ళకి ఐడీలు ఇస్తే వారే పేమెంట్ చేస్తారు. ఈ విధంగా చేసుడు ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ఇలా చేయండి. దీంట్లో ఏం డౌట్ ఉండదు. డౌట్ ఉన్నా అడగండి. Thank you, thank you for.